అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసరికి గొర్రెలు పొట్టేళ్ళు పెంపకం స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు, మొదలు పెట్టాలనుకునే వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. సో ఈ వీడియోనైతే మీరు స్కిప్ చేయకుండా లైక్ చేసేసి కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అండ్ అలాగే బెల్ ఆన్లో పెట్టుకోండి, నోటిఫికేషన్లు వస్తాయి. మరెన్నో ఇలాంటి పొట్టేళ్ళ గురించి ఎన్నో వీడియోస్ చేస్తాను అనమాట. సో పొట్టేళ్ళు ఈ వీడియో వచ్చేసరికి ఈ వీడియోలో ఏమేమి మాట్లాడతానంటే పొట్టేళ్ళ షెడ్ ఎలా తక్కువలో నిర్మించుకోవాలి, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎలాంటి బ్రీడ్ చూసుకోవాలి, నెక్స్ట్ వచ్చేసరికి నష్టాలు లాభాలు, ఎలాంటి టైంలో డిమాండ్ ఎక్కువ ఉంటుంది, డిమాండ్ తక్కువ ఉంటుంది, అండ్ అలాగే దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎలాంటివి, అండ్ ఫీడ్ ఎంతవరకు వేయాలి, ఎంత మోతాదులో ఫీడింగ్ చేయాలి దీనికి, ఇలా మొత్తం అన్నీ మాట్లాడతాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు ఒక అవగాహన తేవాలనేదే నా ఉద్దేశం అన్నమాట. ఈ వీడియోనైతే చూడండి. మీరు ఊరికే అందరు యూట్యూబర్ లాగా నేను చెప్పను, మంచిగా చెప్తాను, చూడండి లాస్ట్ వరకు. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి అయితే 1000 లైక్స్ అయితే వస్తాయి అనుకుంటున్నాను. కింద సబ్స్క్రైబ్ బటన్ నొక్కేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే ఈ పొట్టెళ్ళ బిజినెస్. ఫస్ట్ వచ్చేసరికి మనం పొట్టెళ్ళ షెడ్ గురించి అయితే మాట్లాడదాం. షెడ్ వచ్చేసరికి మనకు 3 సెంట్లలో వేసుకోవాలి. ఈ 3 సెంట్ల షెడ్లో 100 నుంచి 200 వరకు పొట్టెళ్ళు కానీ గొర్రెలు కానీ పడతాయి అన్నమాట. దీంట్లో 4 కేటగిరీగా డివైడ్ చేసుకోండి, 4 బ్లాక్లుగా కట్టుకొని 4లో పెట్టుకోండి అనమాట. 50-50 పొట్టెళ్ళు అట్లా పెట్టుకుంటే మనకి 4 కేటగిరీల్లో 200 పొట్టెళ్ళ వరకు పడతాయి అన్నమాట. సో మీరు ఫస్ట్ ఇంకా స్టార్టింగ్ స్టేజ్ అయితే మీరు ఒక 30 నుంచి 35 పొట్టేళ్లతోనే స్టార్ట్ చేయండి. గొర్రెలు కానీ పొట్టేళ్ళు కానీ 30 నుంచి 35. సో మీకు అవగాహన వచ్చి ఉంటేనే పెట్టండి, లేదంటే లేదు. నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదే చెప్తున్నా, మంచిగా అందరినీ కలిసి అందరినీ దగ్గర నుంచి సలహాలు తీసుకొని స్టార్ట్ చేయండి. మీరు ఊరికే యూట్యూబ్ చూసి వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని స్టార్ట్ చేయకండి. మంచి అవగాహన ఉన్న వాళ్ళ దగ్గర నుంచి నాలెడ్జ్ తెచ్చుకొని మీరైతే స్టార్ట్ చేయండి. ఇంకా పొట్టేళ్ళ షెడ్డు 3 సెంట్లలో వేసుకున్నారు, పొట్టేళ్ళు తెచ్చేసినారు. ఇప్పుడు మనకు కావాల్సింది ఫీడింగ్. ఫీడింగ్కి వచ్చేసరికి మీరు నేపర్ అనే జాతి ఈ గడ్డి అయితే ఉంటుందన్నమాట. ఇదైతే 1 ఎకరాలో వేసేసుకోండి పచ్చిగడ్డి. ఇంకా ఎండుగడ్డి వచ్చేసరికి శనగ పొట్టు మీరైతే, లేదంటే టీఎంఆర్ అయితే తెచ్చుకోండి. టీఎంఆర్ చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఇస్తుంది అనమాట. టీఎంఆర్ వచ్చేసరికి మనకు 30 నుంచి 40 వేల లోపల వచ్చేస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మొక్కజొన్నలు మీరు సొంతంగా వేసుకోండి, లేదంటే ఎక్కడి నుంచి అయినా తెచ్చుకోండి. మొక్కజొన్నలు అయితే రోజుకి ఒక 20 పొట్టేళ్ళు ఉన్నాయనుకోండి, ఓ 10 చీరలన్నా వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఇంకా మొక్కజొన్నలు, నేపర్ గడ్డి, ఎండు శనగ గడ్డి అంటే గ్రౌండ్ నట్స్ అనమాట.
ఇది అయిపోయింది ఇక్కడికి. ఇంకా వాటర్, రోజుకి వచ్చేసరికి నీళ్లు ఒక పొట్లి పిల్ల లేదంటే ఒక గొర్రె పిల్ల రోజుకి 3 నుంచి 5 లీటర్ల నీళ్ళు అయితే తాగాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి వర్షాకాలాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే అప్పుడే చాలా వరకు జబ్బు పడతాయి గొర్రె పిల్లలు కానీ పొట్టెల పిల్లలు కానీ. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు మనం తెచ్చిన వెంటనే, ఇప్పుడు నువ్వు ఒక బయర్ నుంచి తెచ్చుకున్నావు, తెచ్చుకున్న తర్వాత దానికైతే పీపీఆర్ అనే రోగాలు అయితే వస్తాయన్నమాట. ఈ పీపీఆర్ టీకాలు వేయించినావు అనుకో నీకు మంచిగా గ్రోత్ అయితే వస్తాయి. లేదంటే జబ్బు పట్టడం, జ్వరం రావడం, దానికి అలా లాస్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా జాతుల విషయానికి వచ్చేసరికి నెల్లూరు గూడూరు సంత అక్కడికన్నా వెళ్ళండి, లేదంటే మీకు లోకల్ మార్కెట్స్లో అయినా దొరుకుతాయి. నెల్లూరు జుడిపి జాతి. ఇవి ఎలా అంటే మీకు సైజులు ఎక్కువ వస్తాయి, 35 కేజీల నుంచి 40 కేజీలు పెరుగుతాయి. ఇది వచ్చేసరికి 50 సెంటీమీటర్లు పెరుగుతుంది హైట్ వచ్చేసరికి. ఇదైతే అన్ని వాతావరణాల్లో సెట్ అవుతుంది అనమాట. వర్షాకాలం ఎండాకాలం అనేది ఏం లేదు. నెక్స్ట్ వచ్చేసరికి చిన్ననూరు పొట్టేళ్ళు, ఇవి కూడా అంతేను. ఇవి కూడా వెయిట్ 40 కేజీస్ వరకు వస్తాయి, మనం పెంచినంత వస్తాయి. సో మీరైతే జాతుల సెలక్షన్లో కరెక్ట్గా తీసుకోవాలన్నమాట. ఎవరినో బ్రోకర్స్ నమ్మి అయితే మీరు తీసుకోవద్దండి. మంచి అవగాహన ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి మీ లోకల్ మార్కెట్లోనే మంచిగా మాట్లాడుకొని తీసుకోండి. తక్కువ ధరలో తీసుకోండి. ఎక్కువ ధరకు తీసుకొని మీరు చాలా నష్టపోతారు. తక్కువ ధరలో ఎప్పుడన్నా కానీ 7,000 నుంచి 8,000 లోపలే తీసుకోండి పిల్ల. మీరు అమ్మేసరికి డబల్కి అమ్ముకోవచ్చు. మీకు ఒక పొట్లి పిల్ల మీద 3,000 నుంచి 5,000 వరకు లాభం అయితే ఉంటుంది. సో టైం పీరియడ్ ఎంత పడుతుందంటే పొట్టేళ్ళు పెంచడానికి 2 నెలల నుంచి 4 నెలల లోపు. మీరు అమ్మేసుకోవడం వచ్చేసరికి 3 నెలల లోపల అమ్మేసుకోవచ్చు. మనకి డిమాండ్ ఎప్పుడు ఉంటుందంటే ఈ బక్రీద్ టైంలో చాలా అంటే చాలా డిమాండ్ ఉంటుంది. మీరు బక్రీద్ టైం కంటే ఈరోజు బక్రీద్ అనుకోండి, 3 నెలల ముందే తెచ్చిపెట్టుకోవాలన్నమాట. మీరు 2 నెలలు కానీ 3 నెలల ముందే తెచ్చిపెట్టుకొని పెంచుకున్నారంటే నెలకు ఒక పొట్టి పిల్ల 15 కేజీలు పెరిగేలా చూసుకోవాలి మీరు. అప్పుడే మనకి ఎక్కువ వెయిట్ అనేది ఎక్కువ వస్తుంది. అండ్ మీరైతే షెడ్ని అయితే నీట్గా పెట్టుకోవాలన్నమాట. ఎంత నీట్గా పెట్టుకుంటే మీకు అంత మంచిది. నెక్స్ట్ వచ్చేసరికి నెలకు ఒకసారి టీకాలు వేయించాలి. లోకల్ వెటర్నరీ డాక్టర్స్తో కానీ అట్లా మీరు టీకాలు వేయించుకోవాలన్నమాట. మరి మీరు వచ్చేసరికి మీ సొంత ల్యాండ్లో అయితేనే పెట్టుకోండి. రెంట్కి తీసుకొని పెట్టుకుంటామంటే మీకు అసలు ఏం మిగలదు, మీకు లాభం అనేది చూడలేరన్నమాట, ప్రాఫిట్. సో ఎప్పుడైనా మీ సొంత ల్యాండ్ ఉంటేనే పెట్టుకోండి. ఎవరో చెప్పినారు కదా అని రెంట్కి తీసేసుకొని 2-3 ఎకరాలు పెట్టేసి లాసుల్లోకి వెళ్ళిపోద్దండి. చాలామంది అంటే చాలామంది లాసుల్లోకి వెళ్ళిపోతున్నారు దీనివల్ల. మినిమం నాలెడ్జ్ లేకుండా దిగద్దండి, మినిమం నాలెడ్జ్ ఉంటేనే దిగండి.
ధైర్యం ఉంటేనే దిగాలన్నమాట. లేదంటే సరే ఇప్పుడు నేను పొట్టేళ్ళు, నేను సాఫ్ట్వేర్ ఇంజనీరు, నేను పొట్టేళ్ళు పెట్టేసుకుంటా, నాకు లక్ష లక్షలు వచ్చేస్తుంది అని ఆ భ్రమలో అయితే ఉండద్దండి. మీరు దిగి మీరు వర్క్ చేయగలను, నేను వర్కర్లు లేకుండా చేసుకోగలను. సరే వర్కర్లు పెట్టుకున్నారు క్లీనింగ్కి, అంత వర్కర్లు ఉన్నా కూడా నేను వంగి పని చేస్తాను అంటేనే మాత్రం మీరు దిగండి, లేదంటే అస్సలు దిక్కండి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు మన పొట్టేలు మనం చూసుకుంటాం, కానీ వాళ్ళు సర్లే ఏం కాదులే అని ఎట్లా పడితే ఎట్లా ఫీడింగ్ ఇచ్చేసి లావులు రాకుండా వెయిట్ రాకుండా ఉంటే మీకు ఎవరు లాభాలు ఇచ్చేది? అందుకే మీరు నాలెడ్జ్ తెలుసుకొని నేను వర్క్ చేయగలను, నేను వంగి పని చేయగలను అంటేనే మీరు ఈ ఫీల్డ్లోకి దిగండి. ఎంతో నాలెడ్జ్ ఉంటేనే దిగాలి ఈ ఫీల్డ్లోకి. నెక్స్ట్ వచ్చేసరికి డిమాండ్. డిమాండ్ ముఖ్యంగా మనకు బక్రీద్కి ఉంటుంది, లేదంటే ఏదైనా ఫెస్టివల్స్కి ఎక్కువ డిమాండ్ ఉంటుంది. అండ్ ఇది ఎలా అమ్ముకోవాలి బ్రదర్ అంటే, కొంతమంది వ్యాపారస్తులే వస్తారనమాట మన దగ్గరికి, మన గురించి తెలిస్తే. లేదంటే మనం శనివారం శనివారం మార్కెట్ జరుగుతుంది కదా, మార్కెట్కి తీసుకెళ్ళాలి. మ్యాక్సిమం మార్కెట్కి పోకుండా వ్యాపారస్తులు మన దగ్గరికి వచ్చి వెళ్ళ చేసుకోవాలన్నమాట. సో మీరు మెయిన్ అయితే నాలుగే నాలుగు విషయాలు. ఒకటి, షెడ్డు మీ ఓన్ స్థలంలో ఉండాలి, ఫీడింగ్ మంచిగా ఉండాలి, రోగాలు రాకుండా క్లీన్గా పెట్టుకోవాలి షెడ్డు, అలాగే టీకాలు మంత్లీ మంత్లీ వేపిస్తుండాలి. అండ్ అలాగే మీరు పొట్టేళ్ళు జాతి మంచి జాతి అయితే తెచ్చుకోవాలన్నమాట. ఈ నెల్లూరు జుడిపి, లేదంటే చిన్ననూరు పొట్టేళ్ళు, లేదంటే నాటి పొట్టేళ్ళు కూడా బెస్టేను. సో మీరైతే చిన్న పిల్లలు అయితే తెచ్చుకోండి, పెద్ద పిల్లలు తెచ్చుకోవద్దండి. పెద్ద పిల్లలు తెచ్చుకున్నారంటే మీకు వెయిట్ పెరగడం కనిపించదు, అలాగే మీకు లాస్ అయితే వస్తుంది. చిన్న పిల్లలు తెచ్చుకొని మంచిగా పెంచుకొని వెయిట్ గెయిన్ అయ్యేలా చూసుకొని నెలకి ఒక 10 కేజీలు పెరిగేలా చూసుకొని 2-3 నెలలకైతే అమ్మేసుకోవాలన్నమాట. సో దీనివల్ల మీకు లాభాలు చూస్తారు. ఇంకొక విషయం, షెడ్ వచ్చేసరికి మనం రోజు అయితే క్లీన్ చేయాలి, పొద్దున సాయంత్రం. లేదంటే మీకు అంత లేదనుకుంటే పొద్దున్నే క్లీన్ చేసేయాలి. ఎందుకంటే తడి ఉండడం వల్ల అవి జబ్బు పడతాయి. పక్క జబ్బు అంటే PPR కానీ, లేదంటే మోకాళ్ళ వాపులు, లేదంటే మనకు ORF diseases అని వస్తుంటాయి అన్నమాట, ముక్కు వాచేది కానీ అలా అవుతుంటాయి. సో మీరైతే మ్యాక్సిమం క్లీన్గా పెట్టుకోవడానికి ట్రై చేయండి. అండ్ అలాగే షెడ్ వారానికి ఒకసారి వాటర్తో క్లీన్ చేసుకోండి. సో దీనివల్ల ఏమవుతుందంటే పిల్ల గ్రోత్ మంచిగా ఉంటుంది, మంచి కలర్ ఉంటుంది. ఎవరైనా వచ్చి చూసినా కూడా ఓకే క్లీన్గా ఉన్నాయి, మంచిగా ఉన్నాయనే ఇంప్రెషన్ అయితే వస్తుంది. అప్పుడు మనకు పిల్ల మంచిగా కనిపిస్తుంది అనమాట, వాళ్ళకి మంచి మెరుగుగా అనిపిస్తుంది. సో మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే ఈ వీడియోని లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. మరి ఇంకా మీకు ఏమైనా ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి. ఈ వీడియోకి అయితే 1000 లైక్స్ అయితే వస్తాయనుకుంటున్నాను. కింద సబ్స్క్రైబ్ బటన్ నొక్కేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే ఈ పొట్టేళ్ళ బిజినెస్ ఎంతో నాలెడ్జ్ ఉంటేనే కానీ దిగండి, లేదంటే అస్సలు దిక్కండి. ఒక్కసారి దిగినారంటే ఇంకా అలానే ఉండిపోవాలి. సరే నేనైతే ఉంటా మరి. Please subscribe, like, share.